ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ కొత్త సంవత్సరం రోజు గుడికి వెళ్ గుడికి వెళ్తూ ఉంటాం కదా, అది ఎందుకు వెళ్ళాలి అని అది తెలుసుకుందాం. కొత్త సంవత్సరం రోజు చాలామంది పొద్దున్నే లేచి స్నానం చేసి ఇట్లా దేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత దగ్గరలో దేవాలయానికి వెళ్తారు. అయితే కొంతమంది రోజు వెళ్తే మరికొంతమంది వారానికి ఒకసారి పండగల రోజున వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటారు. ఇంట్లో దేవుడు ఉన్నప్పుడు ఇంట్లోనే పూజ చేసుకుంటే సరిపోతుంది కదా, ప్రకృతిలోని ప్రతి అణువులోనూ దేవుడిని చూడాలి అని కొందరు చెప్తుంటారు. కొత్త సంవత్సరం రోజు దాదాపు చాలామంది చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ దేవాలయానికి వెళ్తారు. ఎందుకు వెళ్తారు అంటే దేవుడి దర్శనానికి అని చెప్తారు తప్ప గుడికి వెళ్తే కలిగే ప్రయోజనాల గురించి మాత్రం చెప్పరు. అవసరాల అవసరాలు కాలక్షేపం కోరికలు తీర్చమని చెప్పడానికి వెళ్తామని కొందరు అంటారు. కానీ గుడికి వెళ్ళడం వల్ల మానసికమైన ప్రశాంతతే కాదు, అంతకు మించిన శారీరక శక్తి లభిస్తుందంటారు ఆధ్యాత్మికవేత్తలు. Positive energy. పూర్వులు పవిత్రంగా భావించే పెద్ద పెద్ద దేవాలయాన్ని ప్రత్యేకమైన స్థలాల్లోనే కట్టారు. అంటే భూమిలో పాజిటివ్ ఎనర్జీ ప్రసరించే చోట మాత్రమే గర్భగుడిని కట్టారన్నమాట. మూల విరాట్టును బీజాక్షరాలతో ప్రతిష్ఠ చేస్తారు. అక్షరాలను రాగిరేఖపై రాస్తారు. రాగికి వాహక శక్తి ఉంటుంది. భూమిలోని విద్యుదయస్కాంత తరంగాలను ఒక చోట తీసుకురావడం వల్ల అది శక్తి క్షేత్రంగా పనిచేస్తుంది. దాంతో గుడిలోకి వెళ్ళిన మనిషి శరీరానికి మనసుకు ఉత్తేజం కలుగుతుంది. మరో విషయం ఏమిటంటే ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఎలాంటి ఆకర్షణ శక్తి ఉంటుందో అలాంటి శక్తి ఉన్న చోటే ఎక్కువగా దేవాలయాలు నిర్మించారు. అలాగే గర్భగుడి కూడా మూడు వైపులా మూసి ఒకవైపు మాత్రమే తెరిచి ఉంటుంది. గర్భగుడిలో వెలిగించే దీపం కూడా చాలా ప్రత్యేకమైనదని భక్తులు నమ్ముతారు. అందుకే గుడికి వెళ్ళడం వల్ల మనసు శరీరము కొత్త శక్తితో నిండుతుంది. పవిత్రతే కాదు, ప్రయోజనాలు కూడా. దేవుడి దర్శనాన్ని చేసుకున్న తర్వాత చాలామంది ఆలయం లోపల నుంచి వెంటనే బయటికి రారు. కొంతసేపు కూర్చుంటారు. రెండు మూడు నిమిషాలు విశ్రాంతి తీసుకొని ఆ తర్వాతే గుడి నుంచి బయటకు వస్తారు. ఎందుకంటే గుడి వాతావరణం మనుషుల్లో ఉన్న చెడు స్వభావాన్ని తొలగించి మంచిగా ఆలోచించేలా చేస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగని విగ్రహం ముందే కూర్చోవాలని లేదు. గుడి ఆవరణలో ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు. దీని వెనుక కూడా ఓ రహస్యం దాగి ఉంది. గుడిలో ఉన్న రాగిరేకులు అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి. అలాగే గుడి చుట్టూ తిరగడం వల్ల కూడా పాజిటివ్ ఎనర్జీ శరీరంలో ప్రసారం అవుతుంది. అయితే ఎప్పుడన్నా గుడికి వెళ్ళే వాళ్ళు ఆ శక్తిని గుర్తించలేకపోవచ్చు, కానీ రోజు వెళ్ళే వాళ్ళు అనుభవంలోకి రావచ్చు. దేవాలయంలో గంట మోగించడం వల్ల శబ్దం మెదడును ప్రేరేపిస్తుంది. అలా ఏడు సెకండ్ల పాటు జరిగితే శరీరంలోని వ్యాధి నిరోధక శక్తులు ప్రేరేపితమై చిన్న చిన్న అనారోగ్యాలు అనారోగ్య సమస్యలు నయం చేస్తాయని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. దేవుడి దగ్గర ఉండే కుంకుమను భక్తులు నుదుటిపై పెట్టుకుంటారు. ఇంకొందరు దేవుడిని కుంకుమను పవిత్రంగా భావించి ఇంటిలోకి తెచ్చుకుని పూజగదిలో భద్రంగా దాచుకుంటారు. రోజు ఉదయాన్నే ఆ కుంకుమనే బొట్టుగా లేదా బొట్టు కింద పెట్టుకుంటారు. దానివల్ల ఏకాగ్రతతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది అని శాస్త్రం చెప్తోంది. దేవాలయాల్లో చేసే పూజలు, పూలు, ధూప దీపాల వల్ల సువాసనలు వస్తాయి. దాన్ని పీల్చడం వల్ల కూడా శరీరంలోని నాడులు ఉత్తేజితమవుతాయి. దాంతో మానసిక శారీరక సమస్యలు దూరం అవుతాయి. కాలక్షేపం కాదు. చాలామంది గుడికి వెళ్ళి దర్శనం అయ్యాక తీరుబడిగా కూర్చుంటారు. ఇంట్లో సంగతులు, పెళ్ళిళ్ళు, పిల్లల వాళ్ళ చదువులు, కష్టాలు, సుఖాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కొందరు ఆలయానికి వచ్చిన ఇతర భక్తులను చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. మరి కొందరైతే అందరూ వెళ్తున్నాం కాబట్టి మేము వెళ్ళాలి అని దేవాలయానికి పోతుంటారు. కొంతమంది కొత్త సంవత్సరం రోజు గుడికి వెళ్ళొచ్చాం అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన, ఆలోచనలు, మాటల్లో అండ్ మార్పు ఏమైనా వచ్చిందా అంటే ఏమీ ఉండదు. గుడికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని వస్తే తప్పనిసరిగా చెడు నుంచి మంచి వైపు మా మనిషి మారాలి. అప్పుడే దేవాలయానికి వెళ్ళొచ్చిన దానికి ఫలితం దక్కుతుంది. గుడికి వెళ్ళడం అంటే మానసిక దృఢత్వాన్ని పొందడం. చూపు అంతా విగ్రహం మీద పెట్టి దర్శనం చేసుకుంటే ఏకాగ్రత పెరుగుతుంది. ఇంట్లో పనులు, ఆఫీస్ ఒత్తిడి, ఆర్థిక సమస్యలు వంటి వాటన్నిటినీ ఉంచి కొద్దిసేపైనా దూరంగా ఉండాలి. చెడు నుంచి మంచి వైపు మారడానికి గుడి ఒక మజిలీ లాంటిదని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా దైవ దర్శనం చేసుకోవాలి. స్థలాభావం శిలాభావం అంటారు కదా, అందుచేత ఇప్పుడు ఇందులో చెప్తుంది కూడా అదనమాట. స్థలాభావం అంటే చాలా గొప్ప పవిత్రమైన స్థలం. అక్కడికి ఎంతోమంది గొప్పవాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళ దర్శనం అవుతాయి మనం వెళ్ళిన గుళ్ళలోకి. కాబట్టి అందుచేత ఆ పాదధూళి తగిలినా కూడా మనకి మంచి జరుగుతుంది. కాబట్టి మన ఇంట్లోనూ భగవంతుడు ఉన్నాడు, గుళ్ళోనూ భగవంతుడు ఉన్నాడు. కానీ స్థలాభావం శిలాభావం అంటారు కదా, ఆ విధంగా కూడా మనం పవిత్రమైన ప్రదేశానికి ఎంతో గొప్పవాళ్ళు నడిచిన ప్రదేశంలో మనం నడవడం వల్ల కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా కూడా మంచి రోజులైనా సరే గుడికి వెళ్తే చాలా మంచిది. అందరికీ.